హలో అందరికీ, అందరూ బాగున్నారా? చూసారా, 3 మినిట్స్ పాప్కార్న్ అనమాట. ఇది మా ఆయన తీసుకొచ్చి చాలా రోజులైంది. అంటే అక్కడ పెట్టేస్తాము ఎక్కడంటే అక్కడ, అంటే సరుకులు సర్దేటప్పుడు అప్పుడు మర్చిపోయాను ఇవి తెచ్చినట్టే. మా చింటూ స్కూల్ నుంచి వస్తానే, ఇంకా ఆఫ్టర్నూన్ స్కూల్స్ కదా ఇప్పుడు, వస్తానే ఇంకా స్నాక్స్ ఏం తినేకి లేవని పాప్కార్న్ చేయమ్మా తీసుకొచ్చి చాలా రోజులు అయింది కదా మర్చిపోయినావా అంటే, అవును నిజంగానే మర్చిపోయానని ఇంకా 2 ప్యాకెట్స్ తీసి చేస్తున్నాను అనమాట. చూసారా మంచిగా వచ్చింది. ఇది కొంచెం కుక్కర్ టైప్ దాంట్లో చేస్తేనే మంచిగా వస్తాయి, ఎందుకంటే అది మందంగా ఉంటుంది కాబట్టి. చూసారా ఎంత మంచిగా తయారైపోయినాయో. నాకైతే పాప్కార్న్ అంటే చాలా ఇష్టం, ఎక్కువ శాతం నేనే తిన్నాను అనమాట. ఓకేనండి, మీలో ఎంతమందికి పాప్కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.